హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా ఆ సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండరామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మన అయోధ్య రామయ్యా. శ్రీరామనవమి సందర్భంగా మనం అసలు శ్రీరాముల వారు ఎందుకు జన్మించారో తెలుసుకుందాం. పూర్వం రావణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు మనుషులని దేవతలని చాలా హింసించసాగాడనమాట. ఆ హింసను తట్టుకోలేక దేవతలు మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు ఆ మహావిష్ణువు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చాడు. ఆ మహావిష్ణువు రాముడిగా అవతరిస్తానని, మహాలక్ష్మీదేవి సీతాదేవిగా జన్మిస్తుందని, అప్పుడు ఆ రావణుడి యొక్క సంహారం జరుగుతుందని సెలవిస్తాడనమాట. ఆ తరువాత దశరథుడు కౌసల్యకు విలంబినామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువులో చైత్రమాసం శుక్లపక్షంలో నవమి తిథి నాడు పరిపూర్ణమైన నరుడుగా శ్రీరామచంద్రుడు భూలోకంలో అవతరించాడు. ఆదిశేషుడు లక్ష్మణుడుగాను, శంకుచక్రాలు భరత శత్రుఘ్నులుగా జన్మించారు. అదే రోజున హిందువులు శ్రీరామనవమిని జరుపుకుంటారు. ఆ శ్రీరాముడు ధర్మ మార్గాన నడిచాడు. కొడుకుగా తండ్రిని గౌరవిస్తూ, భర్తగా భార్య కొరకు పరితపిస్తూ, అష్టకష్టాలను ఓర్చుకొని ధర్మాన్ని నిలబెట్టాడు మన శ్రీరామచంద్రుడు. కష్టమైనా నష్టమైనా ధర్మాన్ని వదలలేదు మన శ్రీరామచంద్రుడు. కనుకనే రాముడు ధర్మస్వరూపుడు. శ్రీరాముడికి ఇష్టమైన నైవేద్యం ఏంటో తెలుసా? వడపప్పు పానకం. శ్రీరామనవమి రోజున అందరూ కూడా ఆ రాముల వారిని చక్కగా ప్రార్థించి వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టి అందరి బంధువైనటువంటి ఆ శ్రీరాముల చంద్రుల వారిని అందరూ ప్రార్థించాలని, ఈ శ్రీరామనవమి మనకి కొంచెం కాదండి, చాలా విశిష్టం. ఎందుకో గమనించండి. అయోధ్యలో ఈ సంవత్సరం మనకి మన రాముల వారు కూడా వచ్చేసారనమాట. కాబట్టి ఈ సంవత్సరం మనం అందరం కూడా ఇంకా రెట్టింపైనటువంటి ఆనందంతో శ్రీరామనవమి అందరూ జరుపుకోవాలి. అందరికీ కూడా, మనందరికీ కూడా రాములు వారు సుఖ సంతోషాలని ఇవ్వాలని కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. అందరి బంధువైనటువంటి శ్రీరాముల వారిని అందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో ప్రార్థించండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. ఉంటానండి మరి.